తెలంగాణ మహిళలకు భారీ షాక్. ఈ రెండు ఉన్నవారికే రెండు వేల ఐదు వందలు. నిజంగా తెలంగాణ మహిళల్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటినా వారికి ఇచ్చిన రెండు వేల ఐదు వందలు హామీ ఇంకా అమలు కాకపోవడంపై వారు ప్రశ్నించట్లేదు. అయినా ప్రభుత్వం వారికి షాక్ ఇచ్చేలా కనిపిస్తోంది. ఎందుకో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు బాకీ పడిపోయింది. గత ఆరు నెలలను లెక్కలోకి తీసుకుంటే ఒక్కో మహిళకు పదిహేను వేలు బాకీ పడినట్లే. అయితే దీన్ని అధికారికంగా ఇలా చెప్పలేం. ఎందుకంటే ప్రభుత్వం వారికి నెలకు రెండు వేల ఐదు వందలు చొప్పున ఇస్తామన్న పథకాన్ని ఇంకా అమలు చేయలేదు. కానీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఎందుకు చేయట్లేదు అంటే వచ్చే సమాధానం ఒకటే, ఖజానాలో మనీ లేదని. అయితే ప్రభుత్వం మాక్సిమం ప్రయత్నిస్తోందని చెప్పుకోవచ్చు. డబ్బు పోగేయడానికి గట్టిగానే ట్రై చేస్తోంది. ఈ మధ్యే కొంత పోగేసి రైతు రుణమాఫీ అమలు చేసేందుకు రెడీ అవుతోంది. దాంతో మహిళల సంగతేంటి అనే ప్రశ్న తెరపైకి రాగా ఓ ఆన్సర్ అటునుంచి వస్తోంది. మ్యాటర్ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు పథకాన్ని అమలు చేసేందుకు రెడీ అవుతోంది. దానికి కూడా కొంత మనీ పోగేసింది. అయితే ఇదేమీ చిన్న పథకం కాదు. నెల నెలా భారీగా మనీ అవసరం. అందువల్ల నిజంగా మనీ అవసరమయ్యే వారికి మాత్రమే దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఎందుకంటే కొంతమంది మహిళలు తమ కాళ్లపై తాము నిలబడి ఉద్యోగాలు చేసుకుంటూ ఎవరిపైనా ఆధారపడకుండా జీవిస్తున్నారు. అలాంటి వారికి ఈ స్కీమ్ ఇవ్వకపోయినా పర్వాలేదనే అభిప్రాయం ప్రభుత్వ వర్గాల్లో ఉంది. కాబట్టి ఈ స్కీమ్ కొంతమంది మహిళలకే రానుందని తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. రూల్ ప్రకారం తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు ఈ పథకాన్ని వర్తింపజేయాలి కదా. కానీ ఇక్కడో పెద్ద ట్విస్ట్ ప్రభుత్వం పెట్టబోతున్నట్లు తెలిసింది. ఏంటంటే ఎలాంటి పెన్షన్లు, ఇతరత్రా ఆర్థిక సాయం పొందని మహిళలకే ఈ కొత్త పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. అలాంటి వారి అకౌంట్లలో మాత్రమే మనీ వెయ్యాలని అనుకుంటున్నట్లు తెలిసింది. అంటే చాలా మంది మహిళలకు ఈ మనీ రానట్లే అనుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో మహిళలు ఇతర పథకాలు కొన్ని పొందుతున్నారు. మరి వారికి ఈ పథకాన్ని ఇవ్వకపోతే అది వారికి షాకింగ్ న్యూసే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రాష్ట్రంలోని మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం వృద్ధాప్య పెన్షన్లు ఇస్తోంది. ఒంటరి మహిళలు, బీడీలు చుట్టి జీవనం సాగిస్తున్న మహిళలు, వితంతువులకు క్రమం తప్పకుండా ప్రతి నెలా పెన్షన్లు చెల్లిస్తోంది. అందువల్ల వారికి రెండు వేల ఐదు వందలు పథకం వర్తింప చేయకూడదు అని, ఏ పెన్షను అందని మహిళలకు, కొత్తవారికి మాత్రమే రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని ప్రభుత్వం లెక్కలేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే చాలా మంది మహిళలకు ఈ మనీ రాదు. ఆరు నెలలుగా ఎదురుచూసిన వారికి ఇది చేదు వార్తే అవుతుంది. సంవత్సరానికి ముప్పై వేలు చొప్పున ఐదు సంవత్సరాల్లో ఆ మహిళలు ఒక లక్ష యాభై వేలు పొందలేరు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం చెల్లించేందుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేసేందుకు ఉన్నత స్థాయి కమిటీని నియమించబోతోందని తెలిసింది. ఈ కమిటీ పెట్టే రూల్స్ ఆధారంగా ఈ పథకం అమలు ఉంటుంది. అయితే పెన్షన్ పొందుతున్న మహిళలు కాకుండా మిగతా మహిళల వివరాల్ని పంపాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు పంపినట్లు వార్తలొస్తున్నాయి. అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చాకే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అనుకుంటున్నట్లు తెలుస్తోంది. అలాగైతే ఆ రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి? ఎంతకాలం పడుతుంది? ఆ తర్వాత ఈ పథకం గైడ్ లైన్స్ ఎప్పుడు వస్తాయి? ఆ తర్వాత ఎప్పటికీ ఈ స్కీమ్ అమలవుతుంది? ఇలా చాలా ప్రశ్నలున్నాయి. పథకాల అమలు ఆలస్యం అవుతుండటం ప్రజలకు సమస్యే. ఆరు నెలల పాటు టైం ఇచ్చిన ప్రజలు ఇటీవలి ఎన్నికల్లో కాంగ్రెస్కి షాక్ ఇచ్చి అలర్ట్ అయ్యేలా చేశారు. అందువల్ల ఇకపై ప్రభుత్వం వేగంగా పథకాలు అమలు చేస్తుందనే అంచనా ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి ఏ అప్డేట్స్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.